సొసైటీకి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే అసలు దివ్యాంగులు దివ్యాంగులుగా ఉండి లైఫ్ లీడ్ చేయడమే ఎంతో కష్టమైన పని. అన్నీ ఉండి ఆహ్, అన్నీ ఉన్న మంచిగా ఉన్న వాళ్ళే ఈ రోజుల్లో ఆహ్, చదవడానికి ఇబ్బంది పడుతున్నారు. లేదంటే జాబ్‌లో ఇబ్బంది పడుతున్నారు. రకరకాల ఇబ్బందులతో చాలా న్యూనతకి గు- గురవుతూ ఉన్నారు. అట్లాంటిది వీళ్ళు ఇంకా డిసేబిలిటీతో ఆహ్, సొసైటీలో వాళ్ళు వీళ్ళు చులకనగా చూస్తూ ఉంటే, ఆహ్, సూటిపోటి ఏదన్నా హే- హేళన చేస్తూ ఉంటే వాళ్ళు చాలా డిప్రెస్ అయిపోతూ ఉంటారండి. యాక్చువల్‌గా డిప్రెస్ అవుతూ ఉంటారు. కానీ ఫ్యామిలీగా, యాజ్ ఎ ఫ్యామిలీగా మీరే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. మీకు మేమున్నాము అని మీ మీ సపోర్టు, మీ అండదండలు వాళ్ళకి ఇవ్వాలి ప్రతి విషయంలోనూ. ఆహ్, ఒకళ్ళు ఇప్పుడు అన్న కాకపోతే చెల్లి, చెల్లి లేకపోతే తమ్ముడు, లేకపోతే అక్క, తల్లిదండ్రులు ఉన్నంత వరకు తల్లిదండ్రులు ఎలాగో చూసుకుంటారండి. అట్లాగే సిబ్లింగ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి చేయూతనివ్వాలి, వాళ్ళకి పైకి రావడానికి ఆసరా చూ ఆసరా ఇవ్వాలి.
ఎట్టనో అనుకుంటుందో చూడు.
మంచి ఇప్పుడు వీళ్ళందరూ మంచి ఆ, మంచి పేర్స్గా సొసైటీలోకి వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని మంచిగా ఆహ్వానించండి, ఆదరించండి. ఇటు అత్త వైపు నుండి, అత్త వైపు అత్తగారి ఇంటి నుండి కానీ, పుట్టింటి నుండి కానీ మీరు.